ఈ వాదులకి ప్రతివాదులకి నువ్వు భయపడితే, నలుగురిలోకి వచ్చి నిలబడడానికి నీకు భయం అయితే నాకు కనిపించవయ్యా, నాకు కనిపించు. నేను నిన్ను నమ్మింది నిజమైతే, నేను నిన్ను ఆరాధించింది నిజమైతే, నేను నీకు చేసిన సేవలు నిజమైతే, నేను ఎవ్వరినీ నిందించకపోవడం నిజమైతే, పరుషంగా మాట్లాడకపోవడం నిజమైతే, నా సేవలు నిస్వార్థమైతే, అది నిజమని నువ్వు నమ్మితే రా రా, నన్ను తీసుకుపో, రా.
అమ్మా, ఈ ఊళ్ళో మనకు చుట్టాలేరా?
ఉన్నారు బాబు.
మరి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చుగా, ఈ చెట్టు కిందెందుకు?
చెడి చుట్టాలింటికి వెళ్ళకూడదురా.
పనిలోకి వెళ్ళాలి, తొందరగా కానివరా.
బాబు, ఆకలిస్తుందా?
లేదమ్మా, నీకేస్తుందా?
బాబు,
ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
ఈ ఆకలి అనే మాట ఇంకా ఎన్నిసార్లు వినాల్సి వస్తుందో అని.
ఎందుకమ్మా, ఎందుకు వినాలి? నేను మొగాని కదా. ఒకసారి నాన్న ఊరు వెళ్ళినప్పుడు నువ్వే అన్నావు, నాన్న లేనప్పుడు నువ్వే పెద్దోడివే అన్నావు. ఇప్పుడు నాన్న లేడుగా, నేను పెద్దోడిని. నీకు తినడానికి ఏదైనా తెస్తాను.
బాబు, ఎలా తీసుకొస్తావురా?
దేవుడి మీద ఒట్టండి, ఆ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టండి, వినాయకుడి మీద ఒట్టండి, ఇక్కడ ఉన్న దేవుడు అందరి మీద ఒట్టండి. నేను ఇరవై రూపాయల నోటు ఇచ్చానండి.
వెధవ వేరడంత లేవు, నువ్వు ఇరవై రూపాయలు నోటు ఇచ్చావా? నువ్వు ఇచ్చింది బిల్లు అంతే.
ఒట్టి బిల్లు ఎలా ఇస్తానండి? బిల్లుతో పాటు ఇరవై రూపాయల నోటు కూడా ఇచ్చానండి. దేవుడి మీద ఒట్టండి.
ఏమిటయ్యా పాప మా కుర్రాడు దేవుడి మీద ఒట్టు అంటే ఇలేదంటావు?
ఇవ్వలేదయ్యా బాబు.
ఇచ్చానండి. నోట్లు చూపించమనండి, నా నోటు చూపిస్తాను.
చూపించవయ్యా, చూపించు, ఆ నోట్లు చూపించు.
చూపించవయ్యా, చూపించు.
ఏమిటయ్యా చూపించేది? చూపించేది ఏది ఏది ఏ నోటయ్యా?
ఇదిగోండి, ఆ కొత్త నోటు నాదేనండి.
ఇది బ్యాంక్ క్యాషియర్ ఇచ్చిన నోటు అయితే డబ్బు లేకుండా వచ్చి అబద్ధాలు ఆడతావా?
లేదు సార్, ఇచ్చానండి. దేవుడి మీద ఒట్టండి. ఇప్పుడు టిఫిన్ తీసుకెళ్ళిపోతే మా అమ్మ చంపేస్తుందండి.
ఇదేమిటయ్యా చిన్న కుర్రాడు ఏడుస్తా ఉంటే ఇవ్వకుండా ఇచ్చానని ఎందుకు చెప్తాడు చెప్పు?
డబ్బులు లేకుండా పాలసీ గడించుకోవడం ఎందుకు వస్తాడయ్యా?
ఇదిగో ఇచ్చే ఉంటాడు, నువ్వు మర్చిపోయి ఉంటావు. ఇవ్వయ్యా,
అవును ఇచ్చేవయ్యా, మర్యాదకి ఇచ్చే. నలుగురు తెలిస్తే హోటల్ పరువు పోతుంది. ఇచ్చే తొందరగా.
ఇవ్వయ్యా,
ఇవ్వయ్యా, ఇవ్వు.
ఆకలేస్తుంది అన్నం పెట్టక్క, లేకపోతే నేను చచ్చిపోతానక్క. ఉంది చెల్లి, పెడతాను కదా. ఎప్పుడు పెడతాను? నిన్నటి నుంచి అలాగే అంటున్నా, పెట్టక్క, ఆకలేస్తుంది. ఏడవద్దమ్మా. ఆకలేస్తుంది పెట్టక్క. నీ పెడతాను కదా. పెట్టక్క, పెట్టక్క. ఉంది చెల్లి, పెడతాను. ఇది ఆకు, ఇది పప్పు, ఇది కూర, ఇది చారు, ఇది అన్నం, ఇది మజ్జిగ. ఇది వచ్చేతనం, నేను తిన్నా.
ఆకేసి పప్పేసి బొవ్వేసి నెయ్యేసి నీకో ముద్ద నాకో ముద్ద. ఆకేసి పప్పేసి బొవ్వేసి నెయ్యేసి నీకో ముద్ద నాకో ముద్ద. ఆకలి తీరే పోయింది, అత్తారింటికి దారేది. ఇలా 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 ఇలా.
ఏంటి మీ ఇంట్లో అన్నం లేదా?
ఇది మా ఇల్లు కాదు,
మరి ఇక్కడున్నారే?
ఎవరో ఎత్తుకొచ్చి ఇక్కడ పడేసారు. రెండు రోజులైంది. ఆకలి వస్తుంది. నాకు పర్వాలేదు, ఇదే తట్టుకోలేక ఏడుస్తుంది.
ఇడ్లీ తింటారా? ఓ, ఇది మా అమ్మకి. మా అమ్మకి ఇచ్చేసి పోలీసులు పిలుచుకొస్తాను. మీరేం భయపడకండి, మిమ్మల్ని విడిపిస్తాను.
నిజంగా వస్తావా?
ఓ ఒట్టు ఒట్టు. అమ్మా ఇడ్లీలు
ఎక్కడో బాబు?
ముందు తినమ్మా.
ఎక్కడో చెప్పరా.
ఎవరినన్నా పనోడదా అని వెళ్ళాను. అక్కడ ఒక ఆయన బస్సు ఎక్కుతుంటే బస్సు కింద పడింది. అని నేను చూశాను. ఆయనకి ఇద్దామనుకుంటే బస్సు కదిలిపోయింది. బస్సు వెనకాల పరిగెత్తాను. ఆయన దిగేదాకా పరిగెత్తాను. ఆయన దిగిన తర్వాత పరిగెత్తేశాను. ఇస్తే ఆయన డబ్బులంతా చూసుకుని నాకు ఇరవై రూపాయలు ఇచ్చాడు. అప్పుడు నేను నాలుగు ఇడ్లీలు తిని మీకు తెచ్చాను. ఇదిగో చిల్లరా, బియ్యం కొని అన్నం వండు.
నువ్వెక్కడికి రా?
ఏంట్రా తలుపులు తెరిచే ఉన్నాయే?
ఇక్కడే ఉండాలండి.
ఏంట్రా పిచ్చుకులు అలా తిరుగుతున్నావు?
ఇక్కడే చూశానండి. ఇదిగో ఆకులు.